గాక. ఎందుకంటే ఈ దినము ఈరోజు చూసామంటే దేవుని కృప, ఆయన దయ వల్ల మనం ఈరోజు ఆయన సన్నిధికి మనం వచ్చాం. కనుక ఈరోజు మనం ఏ దినమో సిద్ధపాటు చేయవలసిన సమయంలో మనము వచ్చాము. ఎందుకంటే రేపటి దినాల్లో మనకి పెద్ద ఆరాధనకు ముందుకు వెళ్తుండగా మనం ఏమి ఉండాలి, ముందు సిద్ధపడి ప్రభు సన్నిధిలో మనము గడపాలని ఆశపడి మరి ఈ సమయంలో మనం వచ్చున్నాం. కనుక ఈ సిద్ధపాటు ఆరాధనలో మరి ప్రార్థనలో ప్రభు ఉండి ఇంతవరకు నడిపించారు. పాటల్లో కూడా ఉండి చక్కనైన పాటలతో ప్రభుకి మహిమ చెల్లించడానికి దేవుడు దయచేశారు. కనుక మరి ఈ సమయంలో వాక్యము కొంత మనము తెలుసుకోవాలని ఆశపడుతున్నాం. ఈ వాక్యము చదవడం చెప్పడము నాకు తెలియదు, కానీ ఈ సమయంలో నా ప్రభువే నాతో ఉండి మాట్లాడాలి. కనుక ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మమ్మల్ని బలపరిచే దేవుడు. కనుక ఆయన బలమైన హస్తానికి మనము సమర్పించుకున్నప్పుడు ఆ ప్రభే మనకి సహాయం చేయాలి. కనుక ఈ సమయంలోన మనం చిన్న వాక్యము ఒకటి చదువుకోదమా. మనం ఏంటంటే ఈ యొక్క నూతనమైన కొత్త సంవత్సరంలో మనం ఏం చేసాము, అడుగు పెట్టి ఉన్నాము. ఈ కొత్త సంవత్సరం ఎంత ఉంది మనకి ఈరోజు? మరి 30 రోజులు అయిందా? 30 రోజులు, 31లో మనము అడుగు పెట్టున్నాం. దేవుడు దయచేశారు. కానీ మనం అనుకోవచ్చు, ఇంకా మనకు కొత్త సంవత్సరం వస్తుందా, నెల అయిపోయిందని అనుకోవచ్చు. కానీ ఈ నైట్ పడి మళ్ళీ ఒక తెల్లవారి చూడాలంటే ఒక నూతనమైన సృష్టి మనము చూడగలిగినాము, నూతనమైన జీవితము మనము అనుభవించమని మనం సంతోషపడాలి. ఎందుకంటే ఏ క్షణంలో ఏమి జరుగుతుందో అది ఎవరు కూడా తెలియని పరిస్థితిలో, ఊహించిన పరిస్థితిలో మనం జీవిస్తున్నాము మానవులు. కనుక ఒక రోజు గడిపేమంత మనము ఒక 1000 దినముతో సమానము. కనుక ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను నన్ను ప్రేమించి ఒక చక్కనైన దినము మనకి ఇచ్చారు. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయంలో లూకా సువార్త 18 అధ్యాయంలో 10 వచనము మనం ఒకసారి ప్రార్థన, ఒక కొత్త సంవత్సరములో మనం అడుగు పెట్టున్నామంటే మన ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర ఏ రీతిగా మనము ప్రార్థనలో గడపాలి అనేది ప్రభు మనతో మాట్లాడడానికి ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు ముందుకు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి మనం చూస్తున్నాము. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంకి వెళ్ళారు. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. మనం ఇక్కడ వాక్యం ద్వారా చూస్తున్నాము, ప్రార్థన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళు దేవాలయంకి వెళ్ళి దేని కొరకు వెళ్ళారట? ప్రార్థన చేయడానికి కూడా వెళ్ళారు. మనం ఇప్పుడు దేనికి వచ్చాము? దేవాలయంకి. మనము కూడా ప్రార్థన చేయడానికనే వచ్చాము.
కనుక ఇద్దరు వ్యక్తులు మనం అక్కడ చూస్తున్నాము. కనుక ఈ నూతనమైన సంవత్సరములో ప్రార్థనలు ఎలాగ గడపాలనేది ఇక్కడ స్పష్టంగా పరిశుద్ధమైన లేఖనము ద్వారా మనకి తెలియపరుస్తున్నమాట. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలాగ ప్రార్థన చేయాలని ఒక ప్రార్థన జీవితములు ఇక్కడ మనకి తెలియపరిచినట్టుగా మనం చూస్తున్నాం. అమ్మా మళ్ళొకసారి చదవండి. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు వెళ్ళారు. దేవాలయానికి వెళ్ళి వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు సుంకరి. చదువు. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నిన్ను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనా సరే నేను ఈ సుంకరి వలనైనా సరే నేను ఉండనందుకు నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను అని అక్కడ ఎవరు ప్రార్థన చేస్తున్నారు? ధనవంతుడైన పరిసయ్యుడు ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తున్నాము. అక్కడ ఇద్దరు వ్యక్తుల్లోన ఈ ధనవంతుడైన పరిసయ్యుడు ఏమని చేస్తున్నాడు? నేను ఈ దొంగతనము చేయడము లేదు, ఎటువంటి వ్యభిచారము చేయడం లేదు, నేను ఎవరికి మోసము చేయడం, నేను ఎలాగుంటున్నాను, నీతిగా భక్తిగా యథార్థవంతుడిగా నేను జీవిస్తున్నాను అన్నట్టుగా అక్కడ ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అంతే మాత్రం కాదు, కిందకి చదవమా. వారమునకు ఎన్నిసార్లు అంటారు? వారముకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపద అంతట్లోన 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థన చేస్తున్నాడు అనమాట. చూడదంత చక్కగానే ప్రార్థన చేస్తున్నాడు ఆయన ధనవంతుడు. ఆయన నేను వారంకి ఎన్నిసార్లట? 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా ధనములోన మరి నేను పరిచర్య గురించి పరిచర్యగా ఇస్తున్నాను, మరి దశమా భాగం ఇస్తున్నాను. ఇలాగని ఆయన నేను అనేకమైన దాన ధర్మలతో నేను ప్రభుత్వంలో భయభక్తులుగా నేను జీవిస్తున్నాను అన్నిలాగా ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ప్రార్థన చేసేట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఆ సుంకరి దూరంగా నిలబడి చూస్తున్నాడు. ఆకాశం వైపు కనులు ఎత్తి ఆయనకి ధైర్యము సాలక రొమ్ము బాదుకొని కొట్టుకొని, దేవా పాపునైన నన్ను కరుణించుమని పలికేను. ఎవరిది? సుంకరి చేసిన ప్రార్థన కదా. నాకు ధైర్యము సాలక ఏం చేస్తున్నాడు? ఆకాశం వైపట మరి కన్నులు వెత్తి రొమ్ము కొట్టుకొని ఆయన ప్రార్థన చేస్తున్నాను. నేను పాపిని, ప్రభు, అటువంటి నీతి కార్యములు, ధర్మ కార్యములు అటువంటి నేను ఏమి చెయ్యలేకున్నాను ప్రభువా అని ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన రొమ్ము కొట్టుకొని ఏం చేస్తున్నాడట? ఆయన ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినట్టుగా మనము ఒక పరిశుద్ధమైన లేఖనము ద్వారా మనము తెలుసుకోగలుగుతున్నాం. కనుక ప్రియమైన దేవుని సంఘమా, బిడ్డలందరికీ కూడా నిజమే, ఈరోజు మనం ఎలాగుండాలి? ఈరోజు ప్రార్థన చేసిన బిడ్డలుగా మనము జీవించాలి. చూడండి, ఆయన పరిశుడు ఏం చేస్తున్నాడు? ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఏమని చేస్తున్నాడు? ఆయన గొప్ప ధనవంతుడు, నాకు ఏమి అన్ని దశమ భాగం ఇచ్చాను, అన్ని విషయాలకు కూడా నేను దాన ధర్మాలు ఇచ్చానని ఆయన ప్రార్థన చేసి తను ఏం చేస్తున్నాడు? నిజమే, ఆయన ఉంది కాబట్టి ఆయన యథార్థంగా దాన ధర్మములు చేసి రోజుకు 2 సార్లు కూడా ఉపవాసం ఉండి అనేక విధాలుగా ప్రార్థన చేశారు. అటువంటి ప్రార్థన నేను చేయలేకపోయినాను ప్రభా, నేను ఒక పాపిని ప్రభా, నన్ను క్షమించుమని వీని ఒక సుంకరి ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తున్నాం. కనుక మనము కూడా అదే విధంగా మనం ఏం చేయాలి? ఈ నూతనమైన కొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టినప్పుడు ప్రభువా నిన్ను కూడా ఆ రీతిగా ప్రార్థన చేయడానికి మనం ఏం చేయాలి? మనకి మనము తెలుసుకొని మనకి మనము పక్షాతాపడి ప్రభువా నిన్ను కూడా పాపిని, అనేక మనం అనుకోవచ్చు నేను ఏ పాపము చెయ్యలేదు అని అనుకోవచ్చు, కానీ మన మానవులనగా మనము నడిచినలోన్న పాపం ఉంది, మన చూపులోన్న పాపం ఉంది, మా మాటల్లో పాపం ఉంది, అన్ని మా ప్రవర్తన ఆలోచన అన్నిట్లో కూడా మనకి పాపం ఉంది. మనం జీవించడం ఎక్కడ జీవిస్తున్నాము? ఈ పాపమైన లోకంలో మనం జీవిస్తున్నాము. కనుక మనం అందరు కూడా పాపులమే. కనుక మనం ఏం ప్రభు దగ్గర మనం విజ్ఞాపన చేసి మరి సుంకరిలాగా మనం ప్రార్థన నేర్చుకోవాలి. ప్రభువా నేను పాపిన అని ఆయనకి ధైర్యం చాలా కట గుండె బాదుకొని రొమ్ము బాది ప్రభు ఆయన ప్రార్థన చేసి విజ్ఞాపన చేసినట్టుగా మనం చూస్తున్నాం. కనుక మన జీవితంలో కూడా అటువంటి ప్రార్థన ఉండాలి, అటువంటి కన్నీరు ఉండాలి, అటువంటి ఆతృత ఆశ కలిగి మనము ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. కనుక ఈసారి చదవమ్మా. అంతకంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ఎవరు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు? సుంకరి నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. కారణం ఏంటి అక్కడ అంటే వీను చేసిన తప్పుల్ని ఒప్పుకున్నాడు కదా, కనుక తాను తాను తగ్గించుకున్నాడు, హెచ్చింపబడతారు అన్నట్టుగా ఆయన చేసిన ప్రతి ఒక్క పాపమనగా దోషమనగా ఏం చేశాడు ఆయన? ప్రభువా నేను అని ఒప్పుకున్నాడు. కనుక ఆయన ఏం చేశాడు? దేవుడు ఆయనకు ఆశీర్వదించినట్టుగా, ఆయన ప్రార్థన అంగీకరించినట్టుగా మనం చూస్తున్నాం. దానికి ఇంటికి వెళ్ళమని మీతో చెప్పుచున్నాను.
తనకు తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తనకి తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట చూడండి. ఇప్పుడు చాలా మంది నిజమే, మనం కూడా ఒక్కొక్క సమయంలో మనం హెచ్చింపబడుతుంటాము. నేను చాలా చక్కనైన పాట పాడుతున్నాను అయ్యింది, నేను చాలా చక్కగైన ప్రార్థన చేస్తుంటానండి, నేను చాలా చక్కగా కూడా నేను వాక్యము చెప్పుతుంటానండి, నాలాగ ఇంక ఎవరు చేయలేరు కదా. నేను చాలా ప్రార్థన పరులు, నేను రోజుకు ముమ్మారు ఉపవాసం ఉంటున్నాను, అనేకమైన దశమాభాగాలు ఇస్తున్నాను, అనేక మందికి నేను సహాయం చేస్తున్నాను, అనేక మందికి నేను మేలు చేస్తున్నానని మన హృదయంలో మన ఆత్మలో కూడా అటువంటి ఒకవేళ గర్వం ఉండొచ్చు. కానీ అది దేవునికి అది ఇష్టం లేదు, అది దేవునికి నచ్చనా పని అనమాట. అది అందుకే అంటున్నాడు, మనం అలాగ అటువంటి పరిస్థితులు మనం అక్కడ జీవించకూడదు. కనుక ఇక్కడ మనం సుంకరించినట్టు ఎలాగ ప్రార్థన చేస్తున్నాడంటే, నిజమే నేను ఇటువంటి పాపినని ఆయన ఏం చేశాడు, అతను పాపము అతను చేసిన క్రియలన్నీ ప్రభు దగ్గర ఒప్పుకొని ఆయన ఇష్టపడి కన్నీరు విడిచి మరి గుండె బాదుకొని ఆయన ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తున్నాం. కనుక మన ప్రార్థన అలాగున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మామూలు ఎన్నుకుంటారు. ఒక్కసారి మనం కీర్తనలో మనం చూస్తే దావీదు ఏ రీతిగా అక్కడ పాపములు ఒప్పుకొనడానికి కూడా 51వ కీర్తన 10 వచనం ఒక్కసారి చదవండి. 51వ కీర్తనలు 10 వచనం. దేవా నాయందు శుద్ధ హృదయము కలగజేయుము, నా అంతరంగములలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు అంటున్నాడు. కనుక మనం ఏం చేయాలి? దేవా, ఫస్ట్ ఏంటమ్మా, దేవా నాయందు శుద్ధ హృదయము కలగజేయమంటున్నాడు. మనము కూడా అలాగ ప్రార్థన చేసినాడు. ఇది ఎప్పుడు ఈ ప్రార్థన చేసాడు దావీదు తెలిసిందా? ఆయన తప్పు చేసినప్పుడు ప్రార్థన ఈ రీతిగా చేసాడు అనమాట. దేవా నాలో ఏం పుట్టించాలి? శుద్ధ హృదయం పుట్టించు ప్రభా అని కొన్ని దావీదు ప్రార్థన చేసినాడు అనమాట. ఆయనకి శుద్ధ హృదయం కావాలి, మంచి హృదయంలో పుట్టించు, ఎటువంటి హృదయం వద్దు, నాది శుద్ధ హృదయం నాకు దయచేయమని ప్రార్థిస్తాను. తర్వాత ఏమంటున్నా అక్కడ, నా అంతరంగమా స్థిరమైన మనస్సు అంటున్నాడు. చూడండి, అంతరంగము కూడా మరి ప్రభుత్వంలో సమర్పిస్తున్నాడు. నాకు ఎటువంటి మనసుట? స్థిరమైన మనసు నాకు దయచేయి ప్రభా. ఎటువంటి గలిబిలి మనసు, అల్లర కలిగిన మనసు, అటువంటి ఆత్మ, అటువంటి మనసు నాకు ఇవ్వకుండా నాకేం చేయమంటాడు? స్థిరమైన మనసు నాకు దయచేయి ప్రభా అని ఆ ప్రభైన యేసు క్రీస్తు దగ్గర ఆయన ప్రార్థన చేసేట్టుగా మనం చూస్తున్నాం.
నూతనంగా పుట్టించుము. అంటే ఇవన్నీ కూడా పాతది కనుక ఏం చేశారు? ఈ పాతదంతా కూడా ఏం చేయమంటుడు? ఇవన్నీ కూడా తొలగేయము, తర్వాత నాకేమి చేయాలి? నూతనముగా నాకు పుట్టించు అంటున్నాడు. నూతనమైన హృదయం మనకి ప్రతి ఒక్క మానవులకి మనకి అవసరం అన్నమాట. ప్రతి ఒక్క మానవులకి మనకి ఎలాగ ఉండాలి? నూతనమైన హృదయము మనకి పొందుకోవాలి. నీ సన్నిధిలో నుండి చూడండి, ఇక్కడ మళ్ళీ ఏమంటాడు? నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయకుము. అంటే నీ దగ్గర నన్ను చేర్చుకో ప్రభు అని ఆయన ప్రార్థన చేశాడు. ఎందుకంటే నేను తప్పు చేశాను కాబట్టి నీ నుండి నాకు దూరము తోసివేయకు ప్రభువా, నువ్వు నాకేమి చేయాలి? నీ దగ్గరలో నాకు ఉంచుకో, నేను తప్పు చేశాను, పొరపాటు చేశానని దావీదైన మహారాజు ప్రభు సన్నిధిలో చాలా విజ్ఞాపన చేసి ఆయన పశ్చాత్తాపం పడి ప్రార్థన చేసినట్టుగా మనము లేఖనము ద్వారా మనం చూడగలుగుతున్నాం. నీ పరిశుద్ధ ఆత్మను నీ పరిశుద్ధమైన ఆత్మ ఏం చేయాలి? నా నుండి నువ్వు తీసివేయకము. ఆ పరిశుద్ధాత్మ నన్ను కల్పించి ఆ నిత్య జీవం నిన్ను పొందడానికి తగిన ఆశీర్వాదములతో నాకు దయచేయమని ఆయన చాలా చక్కనైన మాటలు ఏం చేస్తున్నాడు మరి ఒక కీర్తనకారుడైన దావీదు మరి ప్రార్థన చేసినట్టుగా చూస్తున్నాము. నిజమే, ఒక నూతనమైన ఒక కొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టినాం కనుక మనం ఏమి చేయాలంటే పశ్చాత్తాపం పడి, ప్రభా గత సంవత్సరం అంటే నేనేమి చేశానో నాకు తెలియదు, కానీ ఇక నుండి నాకు శుద్ధ హృదయం కలగజేయము, నూతనమైన మనసు ఆత్మ నన్ను కలగజేయము, నూతనమైన మరి మన ధ్యానం కూడా నాకు కలగజేయము, నూతనమైన జీవితం కూడా నాకు కలగజేయము, నీ సన్నిధిలో నిన్ను భయభక్తులుగా జీవించిన ఆ గొప్ప మనసు కూడా నాకు దయచేయము అని మనం కూడా ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. అట్టి రీతిగా మనం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు నిత్యము ప్రభు నీ ప్రార్థన నా ప్రార్థన నిత్యముగా అంగీకరించడానికి అని వినడానికి సిద్ధముగా ఉంటున్నారు. అక్కడ ఎంతమంది ఉన్నారు? ఇద్దరే మాత్రం ప్రార్థన వెళ్ళారు. కానీ ఇద్దరి దగ్గర ఆ ఇద్దరు ప్రార్థన కూడా యేసయ్య విన్నారా వినలేదా? విన్నాడు కదా. వెంటనే ఆ ప్రార్థన కూడా ఇద్దరు చేసిన ప్రార్థనలు కూడా అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు విన్నారు. విన్నప్పుడు అక్కడ ఆ ప్రార్థనలో ఏం చేసినారు? అక్కడ అది ఫిల్టర్ చేశాడనమాట. అక్కడ ఫిల్టర్ చేసినప్పటికీ అక్కడ ఎవరు ప్రార్థన ఎలాగుందని కూడా అక్కడ తెలిసింది. కనుక మనము చేసినప్పుడు కూడా వినూతనమైన కొత్త సంవత్సరం ప్రార్థన చేసినప్పుడు కూడా మనము నేర్చుకోవడము చాలా అవసరము. ఏ రీతిగా ప్రభుత్వంలో మనం ప్రార్థనలు గడపాలి, ఎలాగుండాలని కూడా మనము మనకి మనము తెలుసుకొని ప్రభుత్వంలో బలపడము చాలా ప్రాముఖ్యమైన విషయం అనమాట. మార్కు సువార్త చేస్తాను. మార్కు సువార్త 10 అధ్యాయము నేను 15వ వచనం. 10లో 15.
ఆమేన్. అక్కడ మళ్ళొకసారి చదవమ్మా. చిన్న బిడ్డ వలన, ఈ చిన్న బిడ్డల వలన దేవుడు రాజ్యమును అంగీకరింపని వాడు అందులోన ఎంత మాత్రమైన ఆయన ప్రవేశించడు పరలోక రాజ్యము. అయితే మనం ఎలాగుండాలి? ఒక చిన్న బిడ్డల వల్ల మనస్సు కలిగి మనం ఉండాలి. లేకపోతే ఎంత మాత్రమైనా మనం ప్రవేశించలేమన్నమాట. లేకపోతే అంగీకరించాడు ప్రభు. కనుక చూడండి, చిన్న బిడ్డల వల్లే మనము ఉండాలట. కనుక మత్తయి సువార్త కూడా ఒకసారి తీయమా. మత్తయి సువార్త 19లో 17 వచనం. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర మనం ఎలాగ ఉండాలంటే మనము బహు జాగ్రత్తగా మనం ప్రార్థన పరులుగా మనం జీవించాలి. అందుకు ఆయన మంచి కార్యముల గురించి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడు జీవములో ప్రవేశించిన వెడల ఆజ్ఞలని మనం గైకోవాలన్నమాట. దేవుడు ఒక ఆజ్ఞ మనకి ఇచ్చారనమాట. ఆజ్ఞలను మనం ఏం చేయాలి? గైకొనాలి. ఆజ్ఞలని మనం ఏం చేయాలి? పాటించాలి. ఆజ్ఞలను మనము ప్రభుసుల వారీతిగా మనము జీవించాలని ప్రభు కోరుకొని కోరికలు అన్నమాట. కనుక ఆయన ఆజ్ఞలని మనం పాటించి ఆయన సన్నిధిలో మనం బలంగా జీవించాలని ప్రభు ఆశపడుతున్నాడు. కనుక మనము కూడా ప్రభు సన్నిధిలో వారీతిగా మనము ప్రభులో మనం ప్రార్థనలో, మరి వాక్యములో, మరి పాటల్లో మనం గత సంవత్సరము మనం ఎలాగ ప్రార్థన చేసామో, ఏ రీతిగా ఉన్నామో దేవునికి తెలుసును. కనుక మనము ఇప్పుడు అడుగుపెట్టింది నూతనమైన ఒక కొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టున్నాం. కనుక ఒక కొత్త సంవత్సరంలో మనం ఏం చేయాలంటే నా ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర మన సమస్త కూడా మనము కొత్తగా మనము జీవించాలని ఆశపడుతున్నాడు ప్రభు. ఎందుకంటే చూడండి, వాళ్ళ ఇద్దరు ప్రార్థనలో వాళ్ళు ఫిల్టర్ చేసినప్పటికీ ఎవరు ప్రార్థన ఎలాగుందని కూడా ప్రభు తెలుసుకోండి. కనుక ఈరోజు కూడా మనము ఈ ఒక నూతనమైన కొత్త సంవత్సరంలో జీవించినప్పుడు మా నడుబడి, మా ఆలోచనలు, మా తలంపులు, మా మాటలు, మా చూపులు అన్నీ కూడా ఏమవ్వాలట, అంత కొత్తగా కొత్తగా మారాలి. కనుక మనం ప్రార్థన చేసినప్పుడు కూడా ప్రభువా నేనే తప్పు చేయలేదు అని మనం ప్రార్థన చేయకూడదు. నిజమే, మనము లోకంలో జీవిస్తున్న ప్రతి మానవులు మనము ఒక తప్పు చేస్తుంటాము, ఏదో ఒకటి మనము మరి తప్పు చేస్తుంటాం. కనుక మనం ఏం చేయాలి? మన తప్పులంతా కూడా మనం ఒప్పుకోవాలి. చూడు, దావీదు కూడా అలాగే ఒప్పుకున్నాడు, మరి సుంకరి కూడా అలాగే ఒప్పుకున్నారనమాట. ప్రభువా నేను పాపిని అన్నాడు. కనుక ఆ పాపంకు తగిన ప్రతిఫలము యేసు ప్రభు వెంటనే ఆయనకి ఇచ్చినట్టుగా చూస్తున్నాము. మరి జక్కయ్య కూడా అదే రీతిగా పొందుకున్నాడు కదా. ఆయన పాపిని ప్రభువా, అని ఒప్పుకునే వెంటనే ఏం చేశాడంటే ఆ చెట్టులో ఎక్కిన జక్కయ్యకి వెంటనే పిలుచుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఏం చేస్తున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వానికి మాట చెప్పినప్పుడు, నిజమే నేను పాపిని, అనేక మంది ఒక ధనము డబ్బులు కూడా నేను దోసుకున్నాను కనుక ఇవన్నీ కూడా ఏం చేస్తాను, మళ్ళీ దానికి రెట్టింపుగా నేను మళ్ళీ తిరిగి బదులు ఇచ్చేస్తున్నాను ఒప్పుకున్నాడు. ఒప్పుకోబట్టి ఆయన ఏం చేశాడు? ఆ యొక్క దేవుని ఆశీర్వాదములు దీవెన పొందుకున్నారు. కనుక మనము కూడా మనం ఏ తప్పు ప్రభులు చేసినా సరే మనం అనుకోవచ్చు, అన్ని మనము కరెక్ట్ చేసినా సరే ఒక్కటి మనం ప్రార్థన చేయకపోవడం కూడా అది తప్పే కదా. ప్రార్థన లేకపోవడం కూడా తప్పే. మనం ఒక దేవుని సన్నిధికి రాకపోవడం కూడా తప్పే. మనం వాక్యము చదవకపోవడం కూడా తప్పే. ఆయన సన్నిధిలో మనము స్తుతి ఆరాధన చేయకపోవడం కూడా తప్పు అన్నమాట. కనుక మనం ఏదైనా మనం తప్పే. ప్రభు సన్నిధికు ఆయన అన్ని కూడా మరి ఫిల్టర్ చేసి అన్ని చూస్తున్నాడు. ఈ సంవత్సరం మొత్తం ఎన్నిసార్లు మనం మిస్ అయినాము మందిరానికి రాకుండా అనేది కూడా ప్రభు గమనిస్తుంటాడు అనమాట. ఈరోజు మనం హాజరిస్తుంటామా ఎక్కడికి వెళ్ళా సరే డ్యూటీకి వెళ్ళలు. కనుక ఆయన ప్రభువైన యేసుక్రీస్తు కూడా నా ప్రియ బిడ్డలు నా సన్నిధికి ఒక నెలకి ఎన్నిసార్లు, సంవత్సరంకి ఎన్నిసార్లు వస్తున్నారు, ఎన్నిసార్లు మిస్ అవుతున్నారని కూడా ప్రభు కూడా చూస్తున్నాడు అనమాట. కనుక మనము చేయవలసిన పని, మనం అన్ని కూడా మన పని పట్లు బాగా చేస్తాము, కానీ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తామంటే మనం కొద్దిగా అలసట అయిపోయి సరేలే రేపు చేద్దామా, ఎల్లుండి చేద్దామా, తర్వాత ప్రేయర్ చేద్దామా, ఈ రోజుకి మరి చెయ్యపని పర్వాలేదు అన్నట్టుగా కొన్ని కొన్ని సందర్భములు బట్టి మనం అలాగా అయిపోతుంటాం. కానీ కాదు కాదు, అలాగ చేయడానికి వీలు లేదు. కనుక నా ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర మనము ప్రతిరోజు మరి ప్రతి ఒక్క సమయంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తుకి మనము ప్రార్థన పరులుగా జీవించాలి. ప్రార్థన పరులుగా జీవించినప్పుడు ప్రభు నిత్యము మమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఉన్న ఒక నిత్యమైన నేను ఉన్న స్థలాన్ని కూడా మనకి నడిపిస్తాడు, ఆశీర్వదిస్తాడు అనమాట. ఆ పరలోక రాజ్యం కూడా మనము స్వతంత్రించగలుస్తాము. నా ప్రభు వచ్చింది అని ఎవరి కోసం వచ్చారంటే నీ కొరకి నా కొరకి, మనం పాపములో నశిస్తున్న ప్రతి ఒక్క మానవుల కొరకి నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈరోజు దిగి వచ్చారు. కనుక ఆయన కొరకి మనం కనిపెట్టిన బిడ్డలు, ఆయన కొరకి మనము కనిపెట్టి ఉండాలి. ఆయన దగ్గర మనం కనిపెట్టి ఉన్నప్పుడే ఆయన రాజ్యం మనం చేరగలుస్తాము. కనుక ప్రియమైన సంగమ బిడ్డలందరికీ కూడా నిజమే, ఈరోజు మనము ఈ యొక్క కొత్త సంవత్సరము, నూతన సంవత్సరం అడుగుపెట్టినప్పుడు ఏ రీతిగా ప్రార్థనలో ఉండాలనే మాటలు మరొక పరిశుద్ధమైన లేఖనము ద్వారా ఈరోజు మనతో మాట్లాడాడు. కానీ ఆ దేవాది దేవుడు మన లోక రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరి ఆయనకి మహిమ ఘనత కలుగునుగాక. మరి ఈ సమయంలో మనము ప్రార్థన చేసి మనము ముగించుకుందామా? ప్రార్థన చేసుకుందామా?